వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరోష్టాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. ఆశాపాశశతైర్బద్ధాః కామక్రోధపరాయణాః ఈహంతే కామభోగార్థం అన్యాయేనార్థసంజయాన్. ముందర శ్లోకంలో చెప్పినట్లుగా మనుషులకి ఈ ప్రాపంచికమైన కోరికలకి, చింతలకి, ఆలోచనలకి, మనోరథాలకి అంతు ఉండదు. వాళ్ళు అత తన యొక్క తీరని కోరికలని ఆపుచేసేది మరణం ఒక్కటే. అవి తప్పించి స్వయంగా వాళ్ళ కోరికల్ని వాళ్ళు ఆపలేరు. భక్తులు, ముముక్షువులు దైవాన్నే పరమ పురుషార్థంగా భావిస్తూ భ భగవంతుణ్ణి పొందేటువంటి ప్రయత్నం చేస్తూ ఏ విధంగా ఉంటారో, అలాగే ఈ ఆసుర ప్రవృత్తి కలిగినటువంటి వాళ్ళు, అసుర ప్రవృత్తి కలిగినటువంటి వాళ్ళు కేవలం కోరికలు, వాటి వల్ల ప్రయోజనాలు, వాటి వల్ల కలిగే భోగాలు, వాటినే పరమార్థంగా తలచి అంతకు మించి ప్రపంచంలో గొప్పది కానీ సుఖ సాధన మార్గం కానీ ప్రపంచంలో ఏదీ లేదని భావిస్తూ ఉంటారు. ఆశాపాశ శతేర్బద్ధాహ అంటే ఏదో ఒక్క కోరిక, ఒక్క ఆశ అనే ఒక తాడుతో కట్టబడిన వాళ్లే ఎంతో బాధలు పొందుతూ ఉంటే, ఇంకా వందల కొలది ఆశలు అనే త్రాళ్లతో బంధింపబడే వాళ్ళు వాళ్ళ జీవితాలు ఎంత నరకప్రాయంగా ఉంటాయో ఆలోచించవచ్చు. వాళ్ళ జీవితంలో శాంతి అనే పదం ఉండదు. అటువంటి వాళ్ళు ఇంకా కామక్రోధాదులను ఎప్పుడు విడిచిపెట్ట ఎప్పుడు విడిచిపెడతారు? ఇంకా వాళ్ళు విడిచిపెట్టలేరు, దాన్ని అంటిపెట్టుకునే ఉంటారు. ఇంకా తమ కోరికలను తీర్చుకోవటానికి అన్యాయ మార్గంలో ధనం సంపాదించాలని కోరుకుంటూ ఉంటారు. అర్ధ సంచయాన్ అని చెప్పటం వలన వాళ్ళు ఆ ధన సంపాదనకు ఏమాత్రము తృప్తి పడరు. పోనీ ఆ సంపాదన ఏమైనా సత్కార్యాల కోసం వినియోగిస్తారా? అస్సలు వినియోగించరు. కేవలం విషయభోగాల కోసమే వినియోగిస్తూ ఉంటారు. దీన్ని బట్టి వీళ్ళు రెండు ఘోర ప్రమాదాలని ఆచరిస్తున్నారు. ఒకటి కామాశ్రయము, రెండు అన్యాయార్జనము. కనుక సాధకులు ఇటువంటి అల్పచరితులతో సాంగత్యం చేయక జాగ్రత్తగా ఉండాలి. ఆసురీ లక్షణాలు అలవరుచుకోకూడదు. చివరికి ఆసురీ లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళకి దూరంగా కూడా ఉండాలని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నాడు. జై గురుదత్త.